First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.
రమ్మగారు, జపం చేసుకునేటప్పుడు మనము రకరకాల మాలల్ని వాడుతూ ఉంటాం కదా. ఎలాంటి మాలలు వాడితే ఎలాంటి ఫలితాలు ఉంటాయండి?
చాలా ఉంటాయి జయ.
దానికి తోడు ఏ దేవుడికి అంటే ఏ మనం ఏది స్తోత్రాలు చదువుకున్నా, మంత్రాలు చదువుకున్నా వాటికి ప్రత్యేకించి ఈ మాలే అనే ఒక నియమం ఏమన్నా ఉందా?
ఇప్పుడు జపము అంటే స్తోత్రం చదువుకోవటం వేరు, జపం చేయటం వేరు.
అవును,
దానికి దీనికి తేడా ఉంది. స్తోత్రం చదువుకోవటం సాధారణంగా ఏదో నోటికో పుస్తకం,
నా మామూలుగా చదివేసి బుక్ పెట్టుకొని చదువుకోవటం.
జపం చేయటము అంటే మంత్రాన్ని జపిస్తారు.
అవును,
స్తోత్ర జపం అనం కదా, స్తోత్ర పఠనం, మంత్ర జపం. ఈ మంత్ర అని ఉంటుంది.
మంత్రాన్ని మనం ఇన్నిసార్లు అని జపిస్తూ ఉంటాం.
ఈ మంత్ర జపం ఎలా కుదురుతుంది? మనకి ఒక గురూపదేశం ఉంటే, గురువు ఉపదేశిస్తే ఉపదేశించిన మంత్రాన్ని మనం జపం చేసుకుంటాం.
అప్పుడు చదువు.
అది చదువుకోవటమే.
అదే.
చదువుకోవటం అంటే ఇప్పుడు మామూలుగా పైకి చదవం కదా, దాంట్లో రెండు మూడు రకాలు ఉన్నాయి. మా కొంచెం పైకి వినపడేలాగా జపం చేయటం ఒకటి. ఉపాంశువు అంటారు, పెదిమలు కదులుతుంటాయి, సన్నగా శబ్దం వినపడుతుంది, పక్కనే ఉన్న వాళ్ళకి వినిపిస్తుంది. మూడోది మౌనంగా చేయటం, లోపల మనోజపం, ఎవ్వరికీ వినపడదు. ఈ మూడు రకాల జప విధానాలు ఉన్నాయి. అయితే ఈ జపంలో ఏంటంటే సాధారణంగా నూట ఎనిమిది సార్లు పారాయణ అని మనం స్తోత్రాలు చదువుకుంటాం కదా, జపాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు ఆ నామ జపం ఏ మంత్రం అయితే ఉందో అది చేయాలి.
అవునవును అవును.
నూట ఎనిమిది అనేది చాలా పవర్ఫుల్ సంఖ్య, అద్భుత సంఖ్య. అందుకని మనకి జపమాలల్లో కూడా నూట ఎనిమిది ఇవి ఉంటాయి, పూసలు ఉంటాయి.
పూసలు ఉంటాయి.
ఒక కొలికి పూస ఉండి మధ్యలో వేలాడేది ఒకటి ఉండి గుర్తుకనమాట.
అవునవునవును.
ఇప్పుడు మనం జపం చేసుకునేటప్పుడు దాని మీద దృష్టి ఉండాలి, లెక్క పెట్టుకోవటం కుదరదు కదా. అందుకని ఏం చేస్తాము, ఈ జపమాలనే దానికి లెక్క. ఒక మాల అయిందనుకో, ఒక గీత గీసి పెట్టుకోవచ్చు, గుర్తు పెట్టుకోవటానికి ప్రధానమైంది. తర్వాత ఏంటంటే మన మనసు సజావుగా మంత్రం మీద నిలబడటం, ఒక క్రియ చేస్తూ కూడా మంత్రం మీద నిలబడ్డం. ఇప్పుడు జపం చేసేటప్పుడు ఏంటి, ఒక నామం అవ్వంగానే దాన్ని ఇట్లా అనాలి, దాన్ని వెనక్కి అనాలి, లోపలికి తీసుకోవాలి.
ఒక అవును
ఇట్లా బయటికి చేయకూడదు, ఇలా లోపలికి చేయాలి.
అవును అవును.
ఈ వేలు వాడకుండా ఈ రెండు వేళ్ళకి మీద నుంచి మనకు ఆ దండ రావాలి. బొటన్ వేలుతోటి ఆ పూసని వెనక్కి కదుపుకోవాలి, లోపలికి వెళ్ళాలి.
కిందకి వెళ్ళిపో.
ఇందులో మళ్ళీ జపమాల ఇతరులకి కనపడకూడదనే నియమం కూడా ఉంటుంది గురూపదేశాన్ని బట్టి. అప్పుడు ఏం చేస్తారంటే ఒక చిన్న గుడ్డ సంచిలో చేపెట్టుకుని దాంట్లోకే చేపెట్టి, నువ్వు అక్కడక్కడ క్షేత్రాల్లో పెద్దవాళ్ళని చూస్తాం మనం.
అవును, చూస్తూ ఉంటాను. అవును.
మామూలుగా మన ఇళ్లలో చేసుకునే వాళ్ళకి వీళ్ళకి ఏం లేదు. మనం ఏమనుకుంటామంటే నా ఓం నమో భగవతే వాసుదేవాయ మనకు తెలుసు మంత్రం, ఉపదేశం లేదు ఏమీ లేదు, మంత్రం కదా మనం చేసుకోవచ్చని మనం నూట ఎనిమిది సార్లు నువ్వు చేసేసుకుంటావు. ఇలా నీకు తెలిసి నువ్వు చేసేసుకునే దాని ఫలితం కంటే గురువు ద్వారా ఉపదేశం పొంది దానికి ఒక నియమం ఏర్పరచుకుని ప్రత్యేక నియమం ప్రకారం జపం చేసేవాడి ఫలితం అమోఘంగా ఉంటుంది.
ఓ
చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు నీళ్ళల్లో కరెంట్ ఉంది మనకు తెలుసు కదా.
హ్మ్. అవును.
ఏది నువ్వు చేయబెట్టినప్పుడల్లా షాక్ కొడుతుంది నీకు? కొట్టదు. దానికి ప్రత్యేకంగా ఒక టర్బైన్లోకి వెళ్ళి అందులో నుంచి కరెంట్ వస్తుంది. అదే నీళ్ళలో శక్తి ఉన్న నీటిని ముట్టుకున్నా నీకేం కాదు, అది ఉందని నీకు తెలుసు. నీ అంతటి నువ్వు చేసే జపం అలాంటిది.
<chuckles> ఓకే.
నీటిని ముట్టుకున్న ఆనందము, ఇందులో అది ఉందన్న సంతోషము ఉంటాయి నీకు, అంతే తప్ప పూర్తి ఉపయోగం నీకు రాదు.
తెలుస్తుంది అంతే.
దాంతో రావాల్సిన ఉపయోగం రావాలంటే మనకి ఉపదేశం ఉండాలి ఖచ్చితంగా.
ఓకే అండి.
ఎవరో ఒక గురువుని చూసుకుని ఉపదేశం చేయించుకోవచ్చు. ఆయన ఏదైనా ఫలానా నియమం పాటించమన్నారు, గురువు అనగానే ఆయన దూకే అంటే దూకాలి. గురు నిర్ధారణ అట్లా చేసుకోవాలి మనం.
హ్మ్.
వాళ్ళు చెప్పినట్టే చేయాలి. ఇవి దీనికి ఇది విధానం, ఫలానాది మానే, ఫలానాది చెయ్యి, ఇది చెయ్యొద్దు, నువ్వు అక్కడికి వెళ్ళాలి రోజు, అలాంటివేవో చెప్పారనుకో, గురువు ఏ నియమం ఏర్పరిస్తే ఆ నియమం ప్రకారం చేస్తూ నువ్వు జపం చేస్తే నీకు ఫలితం లభిస్తుంది. అయితే ఏ ఏ మాలలు వాడాలి, ఏ మాలలతో ఏ ఫలితము అంటే సాధారణంగా అందరి ఇళ్లల్లోనూ కనపడేవే మనకి రుద్రాక్షలు, తులసి పూసలు, శంఖాలు, తర్వాత ఏమో స్ఫటికమాలలు, స్ఫటికాలు, ఆ తర్వాత ముత్యాలు, పగడాలు, తామర పూసలు.
ప ఆ! తామర పూసల రమ్మగారు.
తామర పూసలు కూడా గుండు గుండుగా ఉంటాయి, వీటితోటి కూడా చెప్తారు.
హుహు.
తామర పూసలతో చేస్తే ఒక ఫలితం, శంఖాలతో చేస్తే ఒక ఫలితం, అట్లా వేరు వేరు ఫలితాలు చెప్పబడ్డాయి. పగడాలతో చేస్తే మనకు మంచి ధనధాన్యాలు లభిస్తాయని, ముత్యాలతో సర్వతోముఖాభివృద్ధి లభిస్తుందని, ఒక్కొక్క దాంతో ఒకటి. మనకి గురువు ఉపదేశం ఉండి మన గురువు ఏ మాలతో చేసుకోమంటే ఆయన ఆయన ప్రసాదించిన మాలతో చేసుకున్నా కూడా మనకు ఫలితం లభిస్తుంది. ఇలా చేయొచ్చు. అయితే ఈ మాలల్లో సర్వోత్కృష్టమైనవి రెండు, ఒకటి తులసి మాల, రెండోది రుద్రాక్ష.
హ్మ్. హుహు.
ఈ రెండిటితో చేసే ఫలితం మహాద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. మనం ఈ మన హరే రామ హరే కృష్ణ దేవాలయాలకు వెళ్తామా, ఇస్కాన్లో అందరి మెడల్లోనూ ఆ తులసి పూసలే కనిపిస్తాయి మనకి.
అవునవును. కనిపిస్తుంటాయి.
తులసి మనకి మోక్షాన్ని ఇస్తుందని చెప్తారు. రుద్రాక్ష కూడా మోక్షాన్నే ఇస్తుంది. పరమేశ్వరుడు మోక్షకారకుడు, ఆయనకి అత్యంత ప్రీతిపాత్రమైనది రుద్రాక్ష.
అవును.
అయితే మహావిష్ణువు మన స్థితికారకుడు, మన జీవితం మన బ్రతకంతా మనం నడిపేవాడే ఆయనే.
హ్మ్.
ఆయనకి అత్యంత ప్రీతిపాత్రమైనది తులసి. లక్ష్మీదేవి పుట్టిన చోటు నుంచి పుట్టుకొచ్చినవి శంఖాలు, అక్కడవే ముత్యాలు, అక్కడవే పగడాలు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా ఐశ్వర్యప్రదమైనవి అన్నమాట. ఏ మాలతోటైనా మనం చేసుకోవచ్చు. కానీ నేను మొదట చెప్పిన మాట మీదే స్టికానై ఉన్నాను నేను. గురూపదేశం ఉంటే అత్యద్భుతమైన ఫలితం లభిస్తుంది.
మీకుందా రమ్మగారు? ఓకే. మీరు దేనితో చేస్తారు?
నేను నాకు మాలతో చేసే అలవాట్లేదు. ఒకవేళ మా మాలతో కూర్చుని చేసుకునేటట్టయితే నాది తులసి మాలే.
ఆహా!
తులసిమాలతోటే చేస్తాను నేను.
జపం అయిపోయిన తర్వాత మాలని ఎలా భద్రపరచాలండి?
రకరకాల పద్ధతులు దానికి కూడా. మాలని ప్రతిరోజు క్లీన్ చేసుకోవాలి, పంచగవ్యాలతో శుభ్రం చేయాలని చెప్తారు. పంచగవ్యాలు అవి మనకి లభించవు కదా, ప్రతిరోజు బా మాలని కడిగి శుభ్రంగా బట్టపెట్టి తుడిచేసుకుని చేసుకోవాలి జపం. తర్వాత మళ్ళీ మాలని ఒకసారి కడిగి భద్రపరచుకోవాలి. దాన్ని ఎక్కడ పడితే దేవుని మందిరంలోనే పక్కనే దగ్గరే పెట్టుకోవాలి.
దేవుని మందిరంలో పెట్టుకోవాలా?
ఒక చిన్న గుడ్డ సంచిలో పెట్టుకుంటే బాగుంటుంది, దుమ్ము పట్టిపోకుండా. నేల మీద పెట్టకూడదు మాలల్ని. తర్వాత ఏమో జపం చేసే మాలని ధరించకూడదు అనేది ఒక నియమం. ధరించే మాల వేరు, జపమాల వేరు.
జపమాల వేరు.
జపమాల దానికోసమే. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా జపమాల పట్టుకెళ్తాం మనతో ప్రయాణంలో. రోజువారీ నాకు జపమాల అలవాట్లేదు, ప్రత్యేక దినాల్లోనే చేసుకుంటాను. శనివారాలు, ఏకాదశులు అట్లా చేసుకుంటాం. రోజు జపమాల అలవాటు ఉన్న వాళ్ళ విధానం వేరు. పది మగవాళ్ళు చేస్తారు ఎక్కువగా అట్లా నిత్యము జపం చేసుకునే అలవాటు ఉన్నవాళ్ళు.
అవును
లోపలికి నోట్లోనే మనసులో లెక్క పెట్టుకుంటూ అలా ఉంటే, ఇప్పుడు మనకి మాల ఉందనుకో, దాన్ని తిప్పుతాం కాబట్టి కరెక్ట్గా ఒక మాల తిరిగింది మనకు తెలుస్తుంది.
అవును,
సమయాన్ని బట్టి మనం వెయ్యి సహస్రం చేయదలుచుకుంటే సహస్రం
అది లెక్క అటు ఇటు కాకుండా కరెక్ట్గా తెలుస్తుంది కదా,
కాకుండా సరిగ్గా అవుతుందన్నమాట. దాని లెక్క ప్రకారం చేసుకోవాలి. ఇది విధానాలు ఏంటంటే ఇళ్లల్లో ఉండేవి గురూపదేశం వల్ల, లేదా ఎక్కడైనా మనం చదువుకుంటున్నప్పుడు పాఠశాలల్లో అట్లా అలవాటైతే అది. ఇప్పుడు మీ దగ్గర లేదనుకోండి మీ ఇంట్లో, అది చేసేద్దాం అనుకోవద్దు. చేయకపోతే ఏమిటో మనకు రావాల్సిందేదో రాదేమోనని భయపడద్దు. మన ఇంట్లో ఉండి మన గురువు యొక్క ఉపదేశం ఉంటే చేసుకోవచ్చు.
ఖచ్చితంగా చేసుకోవచ్చు
ఒకవేళ మీకు చేసుకోవాలని ఉంది, ఉత్సాహంగా ఉంది, మీకు మనసు ఉంది, మీరు ఏదో ఒక నియమం పెట్టుకుని ఆ నియమం ప్రకారం జీవితాన్ని తీసుకెళ్లాలని భావిస్తున్నారు, ఫ్యాన్సీకి చెయ్యొద్దు.
ఉత్సాహంగా ఉంటే.
నేను మన జపం చేసుకుంటాను అని చెప్పడం ఫ్యాన్సీ కాదు. భగవంతుడు జపాల జ యజ్ఞాలన్నిట్లలో జపయజ్ఞం గొప్పదని చెప్తారు. మన భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు, యజ్ఞాలలో జపయజ్ఞాన్ని నేను అని. జపంలో భగవంతుడు ఉంటాడు. ఆ జపం ఏంటంటే జన్మరాహిత్యాన్ని ఇస్తుంది. మొదటి జ అక్షరం జన్మరాహిత్యాన్ని ఇస్తుంది, పా అనేది పాపాలని పోగొడుతుంది. ఆ రెండు పద అక్షరాలు కలిపిందే అందుకు అంత ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు అంత ఫలితాన్ని ఇచ్చేది ఫ్యాన్సీగా చేస్తే ఎట్లా, శ్రద్ధగా చేయాలి కదా.
అవును.
మీకు ఆసక్తి ఉంటే ఎవరైనా ఒక గురువుని చూసుకుని ఉపదేశం పొందండి, అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అప్పుడు ఉపదేశాన్ని బట్టి ఆయన అమ్మాయి ఫలానా మాలతో చేసుకోండి అని చెప్పారనుకో, అట్లా చేసుకోండి. మనకి ఇప్పుడు గణపతి సచ్చిదానంద స్వామీజీ దగ్గరికి వెళ్ళే వాళ్ళకి అట్లా వాళ్ళందరికీ కూడా అలవాటు ఉంటాయి. గురూజీ ఇస్తారు, అప్పాజీ మంత్రదీక్ష ఇచ్చిన వాళ్ళకి ఇలా చేసుకోవాలని అక్కడ పద్ధతి ప్రకారం ఆ పద్ధతిలో వెళ్తారు. ఇంకో రకం పద్ధతి అలవాటు ఉన్న వాళ్ళు ఇలా వెళ్తారు. నామపారాయణే చెప్పే గురూజీలు కొంతమంది ఉన్నారు.
నిత్యము నామమే, పైకే జపం లేదు వీళ్ళకి. నా నిత్యం నామపారాయణ చేయటం ఇన్నిసార్లు అని చేస్తారు, లేదా ఇంతసేపు అని చేస్తారు, ఒక యామం అంతా మూడు గంటల పాటు నామపారాయణే. తర్వాత ఏమో ఏమంటారు ఏకాహం మొత్తం రోజంతా ఇరవై నాలుగు గంటల పాటు నామపారాయణ. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాక్టీస్ కదా.
అంతే.
ఇలా జపమాలలతోటి చేయదలుచుకుంటే ఉపదేశాన్ని బట్టి చేయండి. ఉత్కృష్టమైనది తులసి లేదా రుద్రాక్ష. కానీ వీటికి ఏంటంటే కొంచెం నియమం మాత్రం పాటించాల్సి వస్తుంది. మేము ఈ ఉపదేశాన్ని బట్టి మీ నియమాలు ఉంటాయి, అది జ్ఞాపకం పెట్టుకుని. ఎందుకంటే కరెంటు తోటి ఆటలాడకూడదు.
అవును.
అలాగే ఇట్లా దైవ సంబంధమైనవి, ధార్మిక సంబంధమైన వ్యవహారాల్లో మన దైనందిక జీవితంలో ఉండే తార్కికమైన దృష్టిని ఇందులోకి చొప్పించకూడదు.
భక్తి శ్రద్ధలతో
చేయాలి. ఇది దీనికి నియమం అంటే నువ్వు దానికి బ్యాండ్ అయితేనే చెయ్యి, లేకపోతే మానేసే, ఇంకేదో నీకు నచ్చింది చేసుకో ఏదైనా.
అంతే. అలా. నమస్తే రమ్మగారు.
నమస్తే.